ప్రియమైన వాళ్ళారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మనము దేవుని వాక్య భాగము ధ్యానము కీర్తనల గ్రంథము 51వ అధ్యాయము 2వ వచనం చదువుతానండి. కీర్తనల గ్రంథము 51వ అధ్యాయం 2వ వచనం. నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. ఇక్కడ ఈ యొక్క భాగంలో మనం తెలిసింది ఏంటంటే, దావీదు మరి తను బత్షెబా విషయమై పాపం చేసిన తర్వాత దేవుని ద్వారా హెచ్చరించబడి ఇప్పుడు is repenting, అంటే పశ్చాత్తాపడుతున్నాడు. పశ్చాత్తాపడేటువంటి మరి ప్రార్థనగా చూస్తున్నాం ఇక్కడ ఈ కీర్తన. నన్ను బాగుగా కడుగుము ప్రభు అంటున్నాడు. అంటే నన్ను శుద్ధిపరచు తండ్రి, నేను పాపం చేసినాను అని ఒప్పుకుంటున్నాడు అనమాట. తన పాపం, తన తప్పిదం. మరి చూసినట్లయితే నా దోషం పోనట్లు బాగుగా కడుగుము, నా పాపం పోనట్లు నన్ను పవిత్రపరచుము. సో పవిత్రపరచబడుటకు ఆసక్తి కలిగిన వాడుగా ఉంటున్నాడు. ఈ మెసేజ్ యొక్క సారాంశం ఏంటంటే, స్పిరిచువల్ క్లెన్స్ అని, ఆత్మీయమైన పవిత్రత మనము కలిగిన వారముగా ఉండవలసిన వారు ఉంటున్నాం, దాన్ని కోరుకునే వారం ఉండవలసిన వారు ఉంటున్నాము. దేవుడు కూడా పవిత్రతను కోరుకునేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఏమంటాడు ఇశ్రాయేలు ప్రజలతో అంటే, ఇశ్రాయేలు ప్రజలతో మరి యెషయా గ్రంథం 1వ అధ్యాయం 15వ వచనంలో, మీరు మీ చేతులు చాపునప్పుడల్లా మిమ్మల్ని చూడక నా కనులు కప్పుకొందును. కారణం ఏంటంటే మరి మీ చేతులు రక్తముతో నిండి ఉంటున్నవి, మీ చేతులు రక్తముతో ఉంటుంది కాబట్టి, ఎందుకంటే మీ దుష్క్రియలు దాని ద్వారా. కాబట్టి దేవుడు ఇక్కడ ఏమడుగుతున్నాడు, వీళ్ళను ఏం హెచ్చరిస్తున్నాడంటే, మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగించుడి, కీడును చేయటం మాని మేలు చేయుడి, కీడును చేయటం మాని మేలు చేయుడి అంటున్నాడు. శుద్ధి చేసుకునుడి, మిమ్మల్ని మీరు కడుక్కొని శుద్ధి చేసుకోండి. అది చాలా ప్రాముఖ్యమైన కార్యం. విశ్వాసాలను మన జీవితాల్లో కూడా మనము మన యొక్క జీవితాలను శుద్ధి చేసుకొని పరిశుద్ధముగా దేవునికి అర్పించుకునుట అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. అందుకొరకే ఇశ్రాయేలుతో ఏమంటాడు యిర్మీయా కూడా, యిర్మీయా 4వ అధ్యాయం 1వ వచనం, ఇదే యెహోవాకు ఇశ్రాయేలు, నీవు తిరిగి రాను ఉద్దేశించినట్లా నా యొద్దకే రావలను, నీవు ఇటు అటు తిరుగుట మాని నీ హేయక్రియలను నా సన్నిధి నుండి తొలగించి, ఎలా హేయక్రియలను తొలగించి యెరూషలేమా నీవు రక్షించబడినట్లు నీ హృదయములో ఉండి చెడుతనమును కడిగి వేసుకొనుము, కడిగి వేసుకొనుము. చాలా ప్రాముఖ్యమైన కార్యం. ఎన్నాళ్ళ వరకు నీ దుష్టాభిప్రాయం నీవు కలిగిందు, కాబట్టి నీ అభిప్రాయం, నీ కార్యములు, తలంపులు కడిగివేసుకో, పరిశుద్ధపరచుకో. సో పరిశుద్ధపరచుకునుట లేక కడిగివేయబడుట అనేటువంటిది మరి ఆత్మీయ జీవితంలో చాలా ప్రాముఖ్యమైనదిగా ఉంటున్నది. అందుకొరకే ఇశ్రాయేల్ ప్రజలను మరి అక్కడ యిర్మీయా హెచ్చరిస్తున్నాడు. అపోస్తలుడైన పౌలు కూడా ఏమంటాడంటే, తనకు జీవితంలో మరి సౌలుగా ఉన్నప్పుడు ఏ విధంగా మరి చూసినట్లయితే యేసుక్రీస్తు యొక్క శిష్యులను లేక సంఘాన్ని హింసించిన వాడు ఉంటున్నాడు. అయితే దమస్కు మార్గంలో యేసు ప్రభు ప్రత్యక్షమైన తర్వాత అప్పుడు వెంటనే ఆయన ద్వారా బోధించబడి మరి చూస్తున్నట్టయితే దమస్కు వచ్చినప్పుడు అననీయ అనేటువంటి భక్తుని ద్వారా మరి ప్రార్థన చేసినప్పుడు మరి అక్కడ ఏం చెప్పినాడు దేవుడు? మరి 16వ వచనం చూడండి, 15 16వ వచనము, 22వ అధ్యాయం 16వ వచనం. కనుక నీవు తడువు చేయుట ఎందుకు? తడువు చేయుట ఎందుకు? లేచి ఆయన నామను బట్టి ప్రార్థన చేసి బాప్తీసం పొంది నీ పాపములు కడిగివేసుకొనుము. కాబట్టి సౌలా, ఇంకా నీకు దేవుడు ప్రత్యక్షించినాడు కదా, ఇంకా నువ్వు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. కారణం ఏంటంటే ఆయన నీ కొరకైన ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉంటున్నాడు. కాబట్టి నువ్వు చేయాల్సిన పని ఏంటంటే ఆయన నామను ప్రార్థన చేసి మరి పాపములు కడిగి వేసుకొనుము. అది చాలా ప్రాముఖ్యమైనది. ఆయన నామములో పాపములు కడిగి వేసుకొనుము, పరిశుద్ధపరచుకొనుము. కాబట్టి పరిశుద్ధపరచబడుట అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైన కార్యముగా ఉంటున్నది అనేటువంటి కార్యం. అందుకొరకే కొరింథీయులకు రాస్తూ కూడా ప్రియుల 7వ అధ్యాయం మొదటి వచనం, ప్రియులారా మనకు ఈ వాగ్దానాలు ఉన్నవి కనుక దేవుని భయముతోనూ పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రం చేసుకును కదా. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడు ఇక్కడ? మరి పౌలు ద్వారా మనకు చెప్పే కార్యం ఏంటంటే, ప్రియులారా మనకు ఈ వాగ్దానములు, ఏ వాగ్దానము? దాని మునుపు పైన ఉంటుంది. మనం ఏం చెప్తున్నాడంటే, నేను మీకు తండ్రిని ఎందును, మీరు నా కుమారులైందురు అని సర్వశక్తిగల దేవుడు చెప్తుంటున్నాడు. మీరు నాకు కుమారులైట, నేను మీకు తండ్రిగా ఉంటాననేటువంటి వాగ్దానం నిలిచి ఉండగా ఇంకా మరి మీరు ఎందుకు అట్లాగే ఉంటారు? కాబట్టి మనం ఏం చేయాలి? మనం ఇది దేవుని భయం కలిగిన వారమై పరిశుద్ధత సంపూర్తి చేసుకునే దాని కొరకు ఏం చేయాలంటున్నాడు ఇక్కడ? మనం పవిత్రులుగా చేసుకునవలసిన వారుగా ఉంటున్నాము అనేటువంటి కార్యం. అందుకొరకే పవిత్రులుగా చేయబడినటువంటి వారు లేక పవిత్రమైన పాత్ర అనేటువంటి పోలికని చెప్తూ ఇక్కడ తిమోతికి రాస్తూ ఏమంటాడంటే, 2వ తిమోతి 2:21, ఎవడైనను వీటిలో చేరక తను తాను పవిత్రపరచుకుని ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొను అర్హతమైన ప్రతి సత్కారం సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్ర అయ్యుండును. కాబట్టి యజమానుడు అంటే ప్రభు ఉపయోగించుకోవాల్సిన పాత్రగా ఉండాలంటే నీవు నేను తను తాను పవిత్రపరచుకోవాలి. ఎట్లాగా? నీవు యవనేచ్ఛ నుండి పారిపోము, యవనేచ్ఛ నుండి పారిపోము, పవిత్ర హృదయములై ప్రభునకు ప్రార్థన చేయవారితో కూడా నీతియు విశ్వాసమును ప్రేమను సమాధానం వెంటాడు. అది పవిత్రపరచుకున్నట్టంటే యవనేచ్ఛ నుండి పారిపో. రెండవది అక్కడ జరగాల్సిన కార్యం ఏంటంటే నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానం అనేటువంటి యొక్క దైవిక లేక క్రీస్తు యొక్క గుణలక్షణాలను ధరించుకో అనేటువంటి కార్యాన్ని ఇక్కడ చెప్తున్నాడు. కాబట్టి మన యొక్క జీవితాల్లో కూడా మనం పవిత్రపరచుకున్నట అంటే ఏంటంటే ఇటువంటి గుణలక్షణాలు మనము వెంబడించుట, వాటిని మనము మరి వెంబడించి నడుచుకునుట అనేటువంటిది. అప్పుడే ఏమవుద్ది అంటాడంటే యాకోబు రాస్తాడు ఒక మాట. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 8వ వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ? దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా మీ చేతులను శుభ్రపరచుకునుడి, ద్విమనస్కులారా మీ హృదయం శుద్ధపరచుకునుడి. పాపులారా మీ పాప చేతులను శుభ్రపరచుకోండి. ద్విమనస్కులారా అంటే రెండు విధములైన ద్వంద్వ ఆలోచనలు కలిగిన వారా మీ హృదయాన్ని పవిత్రపరచుకోండి కదా, పరిశుద్ధపరచుకోండి. అప్పుడు వ్యాకులపడుడి, దుఃఖపడుడి, ఏడుడి, మీ నవ్వును దుఃఖమునకును ఆనందమును చింతకు మార్చుకునుడి. ఎందుకు? పవిత్రపరచుకునే దాని కొరకై ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకుని, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును. అది సూత్రం. కాబట్టి దేవుడు మన దగ్గర చూసే కార్యం ఏంటంటే పవిత్రపరచుకునుట అనేటువంటిది ప్రాముఖ్యమైన కార్యము అనేటువంటి దాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి స్పిరిచువల్ క్లెన్సింగ్ అనేటువంటి చాలా ప్రాముఖ్యమైనది. అందుకొరకే యోహాను కూడా రాస్తే ఏమంటాడు మరి మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 2వ వచనంలో, ప్రియులారా ఇప్పుడు మనం దేవుని పిల్లలమైనాము, మనం ఇక ఏమవుదామో ఇంకనూ ప్రత్యక్షపరచలేదు, కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్టుగానే ఆయనను చూతుము కనుక ఆయనను పోలేదు. కాబట్టి ఒక దినమున ఇటువంటి ప్రత్యేకమైన వారముగా, పరిశుద్ధపరచబడిన వారముగా మనం జీవించినట్లయితే ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన వలె మనం మారే వాళ్ళంగా ఉంటున్నాము. ఇది మన యొక్క ఆశీర్వాదం మనకనేసేది. ఆయన వలె మేము మారాలంటే ఈ యొక్క పవిత్రతలో మనం కాపాడుకుంటూ రావాల్సిన వారు ఉంటున్నాం. అప్పుడు ఏమంటాడు, ఈ నిరీక్షణ పెట్టుకున్న ప్రతివాడును ఆయన పవిత్రుడైనట్టుగా మీరు కూడా పవిత్రులుగా ఉండుడి. కాబట్టి పవిత్రత, spiritual cleansing is very important. కాబట్టి ఆత్మీయముగా మమ్మల్ని మరి పాపం నుండి, అపవిత్రత నుండి కడుక్కొనుట అనేటువంటి ఎట్లాగంటే ఒకే ఒక వచనం చెప్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 14 వచనం ఏమంటే మనం చూసినట్లయితే 9వ అధ్యాయము 14 వచనం ఇక్కడ చదివే కార్యం ఏంటంటే, నిత్యుడుగు ఆత్మ ద్వారా దేవుడు తను తాను దేవునికి నిర్దోషముగా అర్పించుకున్న క్రీస్తు రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవగల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షి ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. కాబట్టి క్రీస్తు రక్తం మనం శుద్ధి చేసేదిగా ఉంటుంది, మనం కడిగేది ఉంటుంది. కాబట్టి claim the blood of Lord so that he will cleanse us to the holiness. కాబట్టి ఆ విధంగా చేయుటకు ప్రభు మనకు. కాబట్టి ప్రియమైన వారలారా, యేసు ప్రభునందు మనం ఎట్లా ఉండాలా? పవిత్రులుగా ఉండేదానికి మనం ప్రయాసపడవలసిన వారుగా ఉంటున్నాము.